నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వారికి ధన్యవాదాలు. ఈరోజు ఈ వీడియోలో శివ కుటుంబం గుర్తొచ్చే ఆంధ్రలో విరాజిల్లుతున్న మహిమాన్విత కోవెల గురించి కొంత విందాం. ఆ భాగ్యం కలిగిన వినిన మనకు ఈ అవకాశం దక్కిన ఇచ్చిన సుబ్రహ్మణ్య స్వామికి మనసా వాచ వందనం. బిక్కవోలు చిన్న ఊరు కాదు, చాలా అభివృద్ధి చెందిన వ్యవసాయ పరంగా పాడి పంటలతో పచ్చగా విరాజిల్లుతున్న ఊరు అది. కానీ 1000 ఏళ్ల క్రితమే అక్కడ ఒక విశేషం జరిగింది. అక్కడ శివాలయం, ఆలయ సముదాయం ఆనాటి ప్రభువులు ఏర్పాటు చేశారు. అది చూపురులకు మహాభాగ్యంగా, వరంగా, సౌభాగ్యంగా ఆ దర్శనం దక్కుతుంది. ఆ నేల మీద అడుగు వేస్తే ఆదిమ శాంతి, పురాతన పవిత్రత, 1000 ఏళ్ల క్రితం నుండి భక్తి గ్రంథం గాలిలోనూ గోడలలోనూ నిండిపోయి ఉంది అనే తత్వం మనకు అర్థమవుతుంది. ఆ దర్శనం మహాప్రాప్తం. ఈ ఆలయ గోడలు రోజు శతాధిక భక్తుల అడుగులు చూసినా, ఎంతోమంది కన్నీటి ప్రార్థనలు విన్నా అదే ప్రేమతో, అదే నిశ్శబ్దంతో నిలబడి ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి మహిమ అపూర్వమైనది, విశిష్టమైనది. సుబ్రహ్మణ్య స్వామి సర్పరాజు శక్తి, జ్ఞానానికి ప్రతీక. ఇవి కలిసినప్పుడు పుట్టిన ఈ స్వామి సుబ్రహ్మణ్య స్వామి. అందుకే ఇక్కడి దర్శనం మనసులోని భయాన్ని తీసేస్తుంది. అంధకారం ఉన్న చోట వెలుగుని నింపేస్తుంది. అక్కడి శాంతి, అక్కడి శబ్దం, అక్కడ ధూపదివ్యల వాసన, ఇవన్నీ మనసులోనే పదిలమై ఉంటాయి. గర్భగుడి దగ్గర నిలబడి చూస్తే మనసు మాటలే రానంత నిశ్శబ్దత ఆవహిస్తుంది. గోపురం పక్కన నిలిచిన నవగ్రహాలు, శని, కుజుడు, సూర్యుడు, బుధుడు, ప్రతి గ్రహం వెనుక ఒక రహస్యం, ఒక శక్తి, ఒక కదలిక ఉంది. ఇక్కడ భక్తులు ఒక గ్రహం కోసం వచ్చేవాళ్ళు కాదు, శాంతి కోసం, శక్తి కోసం, పరివర్తన కోసం వస్తారు. నవగ్రహాల ముందు వెలిగే ఆ దీపాలు మన జీవితాన్ని సక్రమంగా నడిపించమని చేసే చిన్న ప్రార్థనలు. అక్కడ విశేషమైనది 3 ఆలయాల సముదాయాలు, పురాతన శివలింగాలు. ఈ ఆలయం సముదాయంలో ప్రత్యేకత 3 ఆలయాలు కలిసే ఉండటం. ప్రతి గుడిలో ఒక లింగం, ప్రతి లింగం ఒక కథ, ప్రతి కథ వెనుక ఒక యుగం.
చుట్టూరా రాతి గోడలు, పాతకాలపు కళాత్మకత, మన పూర్వీకుల ఆరాధనా శక్తి, ఇవన్నీ నిశ్శబ్దంగా చెబుతాయి. వాటిని చూస్తుంటే తక్కువ మాటల్లోనే మనకి ఎక్కువ చెప్పేస్తుంటాయి. అది అనుభవిస్తే అర్థమవుతుంది. చూస్తుంటే మనసు ఎందుకో ఓ దైవ సంధిలోకి వెళ్ళిపోతుంది, అర్థం కాదు. కానీ ఒక ప్రశాంతి మాత్రం మనలోకి మెల్లగా చేరుతుంది. పక్కనే ఉన్న పచ్చదనం, చెట్ల నీడ, ఇవన్నీ కలిపితే దేవాలయమే కాదు, ఒక జీవంతమైన ఆరాధనా స్థలం. బిక్కవోలు ఒక చిన్న ఊరు అయినా ఇక్కడ భక్తులు మహత్తరులు. ఏ ప్రాంతం నుండి వస్తారు? ఈస్ట్ గోదావరి, విజయవాడ, రాజమండ్రి, విజయనగరం, హైదరాబాద్, ఇలా అనేక ప్రాంతాల నుంచి వస్తుంటారు. ఎందుకంటే ఇక్కడ స్వామి ప్రార్థనకు ప్రతిస్పందించే దేవుడు. ఇక్కడి ఆలయం కోరుకొని కూర్చునే శరణాలయం. ఉదయం చేసే అభిషేకాలు, దూసుకుని వచ్చే చిరు ఘంటారావాలు, గంధం పసుపు వాసన, ఒక్క నిమిషం అజ్ఞానం తొలగిపోతుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు సర్పంతో పోలుస్తారు? పాము తన చర్మాన్ని ఒలిచి కొత్తగా పుడుతుంది. పాము తన చర్మాన్ని విడిచి కొత్తగా పుడుతుంది. మనిషి అంతే. పాత బాధలు, భయాలు, దోషాలు వదిలేసి కొత్త మనసుకు పునర్జన్మ ఇవ్వాలి. పునర్జన్మ జరుగుతుంది. బిక్కవోలు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం ఇది కేవలం ఒక యాత్ర కాదు, మనసు లోపల జ్వాల మేల్కొల్పే ప్రయాణం. కొన్ని మనం చెప్పలేని, కోరుకోలేని, చెప్పాలనిపించే బాధలకు ఒక్క దేవుని దర్శనంతో దేవుని ముందే అర్థమవుతుంది, అర్థం ఉంటుంది. స్వామిని చూసి బయటికి వస్తే ఏదో ఒక భారం తేలికైనది అనే భావం మనసుకు వస్తుంది. దేవుడు మాట్లాడకపోయినా మనం వినాల్సిన దాన్ని మనసులోకి పంపిస్తాడు. ఇంతకంటే ఇంకేం కావాలి? ఈ ఆలయం రాతి గోడలపై చిన్న పగుళ్ళు కనిపిస్తాయి. కాలం కరిగించిన ముద్రలు అవి. కానీ ఆ పగుళ్ళలో కూడా పవిత్రత ఊపిరి తీసుకుంటుంది. ఎంతకాలం గడిచినా, ఎన్ని తరాలు మారినా అది బిక్కవోలు ఆలయంలో కనిపించే స్పష్టమైన సంగతే. ప్రాంగణంలో నడుస్తున్న ప్రతి అడుగు అది భక్తి అడుగు. గాలి కూడా నెమ్మదిగా, ధ్వని లేకుండా ఊపిరి తీసుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ పవిత్రత కదిలించకుండా ఉండటానికి ప్రకృతి ప్రయత్నించే స్థలం బిక్కవోలు ఆలయం ప్రాంగణం కేవలం నేలతో చేసిన స్థలం కాదు, రాళ్ళతో పేర్చిన విషయం కాదు, భక్తి కథలతో నిండిన శిలాపటం. దూర ప్రాంతాల నుంచి ఎందుకు ఇంతమంది ఇలా వస్తారు అని అదే ప్రశ్నిస్తుంటారు చాలామంది. ఇక్కడ స్వామిని చూశాక మనసు కుదుట పడుతుంది అని.
సమాధానం ఇస్తారు. భక్తి అంటే కోరిక కోరుకోవడం మాత్రమే కాదు, మనసులోని అలజడిని దేవుడి ముందు వదిలిపెట్టడం. ఇక్కడికి వచ్చే భక్తులకు సమాధానం ఒక్కరోజు రాకపోవచ్చు, కానీ శాంతి మాత్రం వెంటనే వస్తుంది. అది చాలదా? సర్పరాజు స్వామి మనకు చెప్పేది, నేర్పేది ఒకటే: జీవితం మారడం అంటే మనలోని భయాన్ని వదిలిపెట్టడమే. పాము తన దురుసాన్ని శరీరాన్ని విడిచినట్టే మనిషి కూడా పాత బాధలను వదిలేసి, భయాలను వదిలేసి ముందుకు సాగడమే ధైర్యంతో. ఈ స్వామి దర్శనం కొత్త పుట్టుకకు తొలి అడుగు అని చెప్పడంలో సందేహం లేదు. బిక్కవోలు దర్శనం ప్రార్థన కాదు, పరివర్తన. బిక్కవోలు ఒక భూమి కాదు, ఓ శ్వాస, ఓ పుణ్యం, ఓ శరణ్యం.
వందనమయ్యా సుబ్రహ్మణ్యం, వందిత పాద సుబ్రహ్మణ్యం. వందనమయ్యా సుబ్రహ్మణ్యం, వందిత పాద సుబ్రహ్మణ్యం. సుందరవదన సుబ్రహ్మణ్యం, బంధ విమోచన సుబ్రహ్మణ్యం. వందనమయ్యా సుబ్రహ్మణ్యం, వందిత పాద సుబ్రహ్మణ్యం. గజముఖ సోదర సుబ్రహ్మణ్యం, షణ్ముఖ దేవ సుబ్రహ్మణ్యం. గజముఖ సోదర సుబ్రహ్మణ్యం, షణ్ముఖ దేవ సుబ్రహ్మణ్యం. పార్వతీనందన సుబ్రహ్మణ్య, పాలనేత్ర సుత సుబ్రహ్మణ్యం. శక్తిధరుడు శ్రీ సుబ్రహ్మణ్య, ముక్తి ప్రదాత సుబ్రహ్మణ్యం. సనాతనుడు శ్రీ సుబ్రహ్మణ్యం, ఆనందరూపుడు సుబ్రహ్మణ్యం. దేవసేన సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్య, దేవసేనపతి సుబ్రహ్మణ్య, పావన స్కందుడు సుబ్రహ్మణ్య, అమృతమయుడే సుబ్రహ్మణ్యం.